ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వేడెక్కుతూ ఉన్నాయి. ముఖ్యంగా అధికార పార్టీ ఈ రోజున ఏ విధమైనటువంటి కక్షపూరిత రాజకీయాలు చేస్తుంది అనడానికి తాజా పరిణామాలే ఉదాహరణ అంటూ కూడా రాజకీయ వర్గాల్లో విస్తృతమైనటువంటి చర్చ జరుగుతోంది. మరి ఒక్కసారి ఆ పరిణామాలు చూసుకుంటే, ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి అంటే అన్న వదిలిన బాణంగా ఉన్నటువంటి షర్మిల ఎక్కడికక్కడ అంటే 4.5 ఏళ్ళగా ఆయనతోటి దూరం పాటిస్తూ వస్తున్నటువంటి క్రమంలో తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలతో ఆమెపైనే కేసు నమోదైంది. అయితే దీని వెనకాతల జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది అనేటువంటి కొన్ని అనుమానాలు కూడా తెరపైకి వస్తున్నాయి. మరి షర్మిల మీద కేసు నమోదవటం, తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలని విశ్లేషించేందుకు మనతో ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఈ రోజున షర్మిల గారి మీద కేసు నమోదైంది. మరి ఈ ఉదంతం తాజాగా ఆంధ్రాలో చోటు చేసుకున్నటువంటి రాజకీయ పరిణామాలతోటి ముడిపెడుతూ అనేక చర్చలు కూడా తెరపైకి వస్తున్నాయి. దీని వెనకాతల జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉంది అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
అనుమానం ఏముందండి, అప్పుడు ఆ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తుంది, ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్తుంది ఆవిడ అంటే వార్తలు వస్తున్నాయి. మరి ఇంకా నియమించలేదు తెలియదు కానీ ఆవిడని పీసీసీ చీఫ్గా నియమిస్తారు. వైసీపీలో అసంతృప్తులు, టీడీపీలో దాంట్లోకి వెళ్ళలేని వాళ్ళు ఎవరిని ఉంటే అందులోకి వెళ్ళిపోతారు, ఇతని పని అయిపోయిందని చెప్పేసి అంటున్నారు కదా. గతంలో జగనన్న వదిలిన బాణం ఉంది ఆవిడ, నిజమే, నిజంగా కరెక్ట్గా గురి చూసి వదిలేడు, పని జరిగింది, ఆవిడ కూడా కష్టపడింది, జగన్మోహన్ రెడ్డి గారికి మేలు జరిగింది. అదేంటంటే యాజ్ టీజ్కి ఆవిడని పట్టించుకోవడం మానేసి. యాక్చువల్గా ఇది వాళ్ళ మధ్య ఆస్తులకు సంబంధించి, అధికారానికి సంబంధించి వైరుధ్యాలు, వైషమ్యాలు, విభేదాలు ఉన్నాయి, నిజం అది. అయితే ఇక్కడ షర్మిల గారి వాదనలోను కానీ, ఆవిడ కోరుకోవటంలో, ఆవిడ కోరుకున్న విషయంలో, ఆవిడ కోరుకున్న విషయాలు కానీ మనం తప్పు పట్టలేం, తోసిపుచ్చలేం. ఎందుకంటే ఆస్తిలో భాగం బోళ్ళంత ఆస్తి ఉందో అందులో సగం కోరుకోవచ్చు, లేదా సగం కాకపోయినా ఇంచుమించుగా సగం అన్నట్టుగా. అలాగే అధికారం, రాజ్యాధికారం వచ్చింది, అందులో కూడా భాగం కోరుకుని ఉన్నారు. అంటే సీఎంఏ కాదు, ఇంకా బోళ్ళని పదవుల్లో ఉంటాయి కదా. ఏ రకంగానూ కూడా వీడికి సంబంధం లేకుండా ఆయన నేను ఇచ్చింది తీసుకుపో అన్నట్టుగా వ్యవహరించినట్టు కనిపిస్తుంది. కాబట్టి ఆవిడకి అంత కోపం వచ్చింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారి మధ్య కంటే కూడా వైరం వదినా మరదళ్ళ మధ్య వైరం ఏమో అనుకుంటున్నాను. సాధారణంగా వదినకి ఆడపడుచుకి మధ్య వైరం ఉంటుంది. ప్రతి ఇంట్లోనూ, తెలుగింట్లో ఆడపిల్లలు వదినల మధ్య ఈ వైరం చాలా సహజాతి సహజం. అలాంటి వైరం వల్ల వీళ్ళు దూరంగా, ఈవిడ మెల్లమెల్లగా మెల్లమెల్లగా దూరం జరిగింది. ఇంకా దూరం జరిగిన తర్వాత ఇంకా గ్యాప్ పెంచేయటం ఈజీ అవుద్ది కదా. అలాగా చాలా ఓపిక పట్టినట్టే, చాలా వరకు బయటికి రాకుండా చూసుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రత్యర్థులుగా, అంటే తెలుగుదేశం పార్టీని కాకుండా ఈనాడిని, ఏబిఎన్ని ప్రత్యర్థులుగా భావిస్తాడు ఆయన. అలా భావించిన వాళ్ళకి దగ్గరికి వెళ్ళి కూర్చుని ఈవిడ మాట్లాడి, వాళ్ళకి వాళ్ళు ఈవిడ పార్టీ పెట్టడం గురించి, లేకపోతే తెలంగాణలో తిరగడం గురించి, విభేదాల గురించి వాళ్ళు మాట్లాడుతుంటే పుణ్యమే కారం చల్లినట్టు ఉంటుంది వాళ్ళకి. మధ్య మధ్యలో ఇప్పుడు విజయలక్ష్మి ఆవిడకి కొంచెం ఇబ్బంది వస్తుంది, తల్లి కొడుకు కూతురు రెండు రెండు కళ్ళు, ఈ విషయంలో కొంచెం ఇబ్బంది ఉంది ఆవిడకి. ఇక్కడ షర్మిల గారి విషయంలో ఈవిడి బాధ ఎలాగున్నా నా వాటా నాకు రావాలి కదా, మా నాన్నగారు పేరు పెట్టుకున్న పార్టీ, మా నాన్నగారు చనిపోవటం, మా నాన్నగారిని అడ్డం పెట్టుకుని సంపాదించిన ఆస్తి, మా నాన్నగారి పేరు మీద సానుభూతితో వచ్చిన అధికారం, ఈ రెండాట్లో నాకు వాటా కావాలని కోరుకుంటుంది ఆవిడ. ఆయన ఏమనుకుంటున్నాడో, నేను కదా కేసులు అనిపించాను, శిక్ష అనిపించింది నేను కదా దొంగ లెక్కలు గింగ లెక్కలు రాసి కష్టపడి సంపాదించాను, అధికారం కూడా నేను కూడా తిరిగి తిరిగి మురికి మోగాళ్ళు అన్నీ ముద్దు పెట్టుకుని ఇవన్నీ చేశాను కదా, నేను కదా అబద్ధాలు పచ్చి అబద్ధాలు ఇవాళ తిట్లన్నీ నేను తింటున్నాను కదా, ఇందులోంచి ఎందుకు ఇవ్వాలని ఆయనకు ఉండి ఉండొచ్చు. ఇలాంటివి ఉన్నాయి. ఇద్దరికి ఎవరి వాదన వాళ్ళకి బలంగా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిజంగానే ఆవిడకి కూడా భాగస్వామ్యం ఉండాలి అధికారంలో. నువ్వు ఆస్తిలో పూర్తిగా ఇవ్వకపోయినా అధికారంలో భాగస్వామ్యం ఇచ్చినా సరిపోను. ఇలాంటివి ఏమీ చేయకుండా ఉండడం వల్ల సహజంగానే ఆవిడకి చిలికి చిలికి గాలివాన అయిపోయింది పట్టుదల. ఇప్పుడు ఇంకా ఏకంగా పార్టీలు లోకేష్ గారికి క్రిస్మస్ గిఫ్ట్లు పంపే వరకు వెళ్ళిపోయింది.
అదే
అలాగే chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు భువనేశ్వరి గారికి ఫోన్ చేసి మాట్లాడింది అనేటువంటి వార్తలు వచ్చినాయి. అది ఎవరు ఖండించలేదు, ధృవీకరించలేదు, కానీ ఖండించలేదు కూడా.
అవును
అంటే ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి పక్కలో బళ్ళమైంది. ఆయన వదిలిన బాణం ఇవాళ ఆయన పక్కలో బళ్ళమైంది. అది వాస్తవం. ఎప్పుడైంది? అతను పూర్తిగా సంకనాగిపోయిన తర్వాత వాళ్ళ పార్టీ పరిస్థితి, ఈ రాష్ట్రంలో వాళ్ళు మటాష్ అయిపోతారు రా బాబు, ఆచూకీ ఆనవాళ్ళు కనపడదు, వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ తిరుగుబాటు చేస్తున్నప్పుడు, జగన్ పని అయిపోయింది అనుకున్నప్పుడు, ఈయన మళ్ళీ గెలిచి ఛాన్స్ లేదనుకున్నప్పుడు, ఆయన అన్ని మాటలు తప్పి మడమ తిప్పినప్పుడు, ప్రజలను పచ్చి మోసం చేశాడని చెప్పేసి ప్రజలు గుర్తించినప్పుడు, అలాంటి టైంలో ఈవిడి పక్కలో బళ్ళమైంది. కాబట్టి నిజంగానే ఇది పెద్ద దెబ్బ వైసీపీకి. రేపటి నుంచి టీడీపీ పని సులువు అవుద్ది అనమాట. ఇప్పుడు కేసు పెట్టాడు, అరెస్ట్ చేస్తారా ఏంటండి చూడాలి ఎలా ఉంటాయో.
అదే
ఎందుకంటే షర్మిల గారు ఇంతకుముందే తిరుగుబాటు చేయొచ్చు, గట్టిగా మాట్లాడచ్చు, కానీ వాళ్ళకు భయం ఒకటి ఉంటుంది కదా. కారు టైర్లు 4 ఒకేసారి పేలిపోతాయి, లేదా బాత్రూంలోకి మాట అని చెప్పి తీసుకెళ్ళి పైకి పంపించేస్తారు. రిజర్వేషన్ లేదు అక్కలేదు, మీ టికెట్ రిజర్వేషన్ లేకుండా ఎక్కచ్చు అని కారు ట్రైన్కి పంపించేస్తారు కదా, అలాగా పైకి పంపించేస్తారు. ఇలాంటి భయాలు ఉన్నాయి వాళ్ళకి.
సార్, మరి అధికారం కోసం ఇంట్లో సొంత చెల్లెల్ని కూడా ఇచ్చేసి
ఏమండి, రాజకీయాలు చాలా క్రూరంగా ఉంటాయండి, అంతే. దాంట్లో ఇక తల్లి చెల్లి పిల్ల ఏం ఉండదు.
వివేకానంద రెడ్డి గారి ఉదాహరణ.
ఎవరైనా సరే మీకు ఇక్కడ అత్యంత దుర్మార్గంగా ఉంటాయి రాజకీయాలు, క్రూరంగా ఉంటాయి రాజకీయాలు. అధికారము పదవి అనేటువంటిది దారుణమైన మత్తు పదార్థం. అది దానికి అడిక్ట్ అయినవాడు, దానికి బానిస అయిపోయినవాడు, వాడు ఇంకెవరూ అవసరం లేదు, అవి ఉంటే చాలు. ఎంతకైనా దిగజారుతాడు, ఎంతకైనా తెగిస్తారు, ఏమైనా చేసేస్తారు. అంటే ఏమైనా చేసేస్తామంటే వీరుల్లో కూడా కాదు, కాళ్ళు పట్టుకుని పిసికేస్తారు, కాళ్ళు నాకేస్తారు, బూట్లు నాకేస్తారు, ఏమైనా చేసేస్తారు. అది ఇది కూడా అంతే, జుట్టు అందకపోతే కాళ్ళు ఏదైనా చేసేయగలిగితే సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఈ పరిణామాలన్నీ కూడా టైం అండి. లాస్ట్ టైము జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ కలిసి వచ్చినాయి, అప్పుడు టైం బాగుంది. ఆయన దారిపోయి కూడా చెయ్యేసి పోయాడు, ఆయన హెల్ప్ చేశాడు.
ఇప్పుడు ఏంటంటే అన్నీ ఎదురు తిరుగుతున్నాయి ఒకటొకటి. కర్మ విధి ఆయనకి వక్రించింది అంటారు కదా, విధి వక్రించింది అంటారు. అలాగా ఆయనకి టైం బాగోలేదు, ఇప్పుడు కాలం కలిసి రావట్లేదు, కర్ర పామే గరిసేస్తుంది ఇప్పుడు, అంతే.
అంటే ఆ రోజున వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సంబంధించిన అంశంలో ఈయన అధికారం వచ్చే వరకు ఒకలాగా, అధికారంలోకి వచ్చాక సునీత గారికి రంకులు అంటగట్టినటువంటి సందర్భం చూసాం. ఈరోజు షర్మిల గారికి కేసులు అంటగడుతున్నారు.
ఎంత దుర్మార్గం అండి అది. సునీత గారు కాకుండా ఆయనకు కూడా చాలా వ్యక్తిత్వ హననం చేశారు వాళ్ళు. మీకు ఇక్కడ ఏమవుద్దంటే కొన్ని పాపాలు ఉంటాయి, అవి శాపాల కింద వెంటాడతాయి. నీకు అధికారం ఉంది కదా, నీకు తిరుగులేదు కదా, నీకు ఆర్థిక అంగబలం ఉంది కదా, చేతిలో అధికారం ఉంది కదా అని అధికార మతంతో దురహంకారంతో నువ్వు పిచ్చిరిల్లిపోయి అరాచకం చేస్తే ఆ మహిళల శోకం, ఈ బాధితుల ఉక్రోషం, వాళ్ళ ఆవేదన ఇవన్నీ వదులుతాయా? ఒకవేళ వ్యక్తులుగా వాళ్ళు నిన్నేమి చేయలేకపోవచ్చు, నువ్వు వ్యవస్థలో బలవంతుడిగా ఉన్నావు కాబట్టి. కానీ విధి అనేటువంటిది ఉంటుంది కదా, ప్రకృతి డెఫినెట్గా ప్రకృతి తన పని చేసుకుపోద్ది. నువ్వు ఒక బలహీనుడి పక్కనే నిలబడదు ప్రకృతి. బలహీనుడు ఒక బలవంతుడిని ఎదుర్కోలేనప్పుడు, బలహీనుడు నిస్సహాయుడిగా చూస్తున్నప్పుడు, దిక్కుముక్కు లేకుండా అతను విలపిస్తున్నప్పుడు ప్రకృతి సాయం చేస్తుంది. ప్రకృతి అనేక రూపాల్లో సాయం చేస్తుంది. సడన్గా చేయటం తీసిపోద్ది, లేదా ఏదో రూపంలో ఇబ్బంది పెడుద్ది, కర్మ రూపంలో. నువ్వేమి ఇచ్చావు అదే అనేక మార్గాల్లో ప్రకృతి తన పని పనిచేస్తుంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయికి దిగజారిపోతాడు, ఎంత నీచానికైనా ఒడిగడతాడు అనడానికి తాజాగా షర్మిల గారి పైన కేసు నమోదైనటువంటి ఉదంతమే ఉదాహరణగా కనిపిస్తోంది. ఇక రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి నీచపు చర్యలు అనేకం ఆంధ్ర రాజకీయాల్లో ఎదురయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి అన్నటువంటి అభిప్రాయాన్ని అయితే కనుక ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం.